కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రేమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో ఈ దినపు శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. రండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. అలాగనే గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. దానివలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. ప్రభు సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా నాయన, చదవన్న మీ మాటలు జీవముగలవి, వాటిని అర్థం చేసుకునే జ్ఞానాన్ని మాకు దయచేయండి. మా మధ్యలో మీరుండి మీ నామానికి మేము తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా గమనించండి, ప్రభు మన దృష్టికి తీసుకొచ్చిన లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. అందులో అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ, ఉత్తరం రాస్తూ తన సాక్ష్యాన్ని పంచుకున్నట్టుగా చూస్తా ఉన్నాం. క్రీస్తు యేసునందు తాను ఏమై ఉన్నాడో అన్న సంగతిని మరి పౌలు విశదముగా మాట్లాడుతున్నట్టుగా మనకు కనిపిస్తోంది. గమనించిన రెండవ అధ్యాయంలోని మనం చదువుకున్న మాటకు వస్తాం. ఇరవై వచనం, నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో తన ప్రాణాన్ని అర్పించినాడు. తన ప్రాణమును, ఈ భౌతిక శరీరాన్ని అర్పించి చివరి వరకు తన రక్తాన్ని సర్వ మానవాళి పాప పరిహారమ ఆర్థమై మరి చిందించి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడవ దినమున సజీవుడుగా లేచినాడు. ఇప్పుడు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తా ఉన్నాడు. నేను ఇప్పుడు శరీరమందు కనబడుతున్నాను కదా, నేను శరీరమందు జీవిస్తున్న ఈ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవిస్తా ఉన్నాను అంటున్నాడు.
తనకు జీవితం ఉంది, కానీ ఆ జీవితము లోకంలో లోక ఇచ్చలను నెరవేర్చటానికి కాకుండా దేవుని ఆత్మ తనలో ఉండగా దేవుని నామమును, ఆ దేవుని మహిమపరచడానికి లేక దేవుని సంతోషపరచడానికి ఆ జీవితాన్ని ఉపయోగిస్తూ ఉన్నాడట. అదే మాట ఇక్కడ క్లియర్గా చెప్తున్న మాట ఏంటంటే ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును నేను అతిశయించను. ఒకవేళ అలాంటి అతిశయం నా ముందుకు వస్తే దాన్ని నేను అలో చేయను, అది దూరమవునుగాక అని చెప్తూ ఇప్పుడేం చెప్తున్నాడంటే ఆయన, నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. నాకు లోకమును లోకమునకు నేను సిలువ వేయబడి అంటే మరణము మమ్మల్ని వేరు చేసింది, ఈ శరీర సంబంధమైనటువంటి కార్యాలు వేరు చేసింది. ఇప్పుడు నేను ఆత్మపూర్ణై ఏ ప్రభు అయితే పునరుత్థానుడై తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయి తన ఆత్మను పంపించినాడో ఆ ఆత్మ చేత నేను నడిపించబడతా ఉన్నాను అన్నాడు. ఆది సంఘం ఎట్లా ఆరంభించబడిందో మనకు తెలుసు. ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు పునరుత్థానుడైన తర్వాత ఆయన ఆరోహణమై తన స్థానానికి పరలోకమునకు ఆయన వెళ్ళిపోతూ ఆయన వాగ్దానం చేసిన ఆత్మను నేను పంపిస్తున్నాను అన్నాడు. ఆత్మ ఒక్కొక్కరి మీద అగ్ని జ్వాలల వలె, అగ్ని నాలుకల వలె విభాగింపబడి వారి మీదకి వారు రాలినప్పుడు వారు ఆత్మచేత నింపబడి శిష్యులు ఇంకా వారితో కూడా ఉన్నటువంటి అనేక మంది నూట ఇరవై మంది ఒక గదిలో ప్రార్థన చేస్తుండగా వారి మీద వ్రాలగా వారు ఆత్మచేత నింపబడి ప్రవచింపసాగిరి అన్న మాటలు మనము అపోస్తల కార్యం రెండవ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అక్కడ వారు ఆత్మచేత నింపబడి ప్రభువును ప్రకటిస్తూ ఉండగా అనేకులు హృదయములో పొడవబడి రక్షించబడినారట. హృదయములో నొచ్చుకొని, అవును కదా నేను పాపిని, నా వల్లనే యేసుక్రీస్తు ప్రభువు వారు శిలువ మరణం పొందినాడు అని యేసుక్రీస్తుని గురించి ప్రకటించినప్పుడు అక్కడ వారు మారు మనసు పొంది సంఘంలో చేర్చబన్నారట. చేర్చబడినప్పుడు మరి సంఘానికి మూల వాక్యాలు కొన్ని, మూల సిద్ధాంతాలు కొన్ని చెప్పబడినాయి. అవేంటి ఒకటి రెండు మనం చూస్తాం చూడండి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై వచనంలో మనం చూస్తే, ఇంకనూ అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. శిష్యులు పేతురు, ముఖ్యుడైనటువంటి పేతురు ప్రకటించి ప్రసంగించినప్పుడు మూడు వేల మంది ఆ దినమున రక్షింపబడి బాప్తిసం తీసుకున్నారు. ఆ దినమున రక్షింపబడినారు మూడు వేల మంది. అప్పుడు వారికి అనేక సంగతులను బోధిస్తూ, దేవుని వాగ్దానము గురించేటువంటి సంగతులను బోధిస్తూ బాప్తిసం ఇచ్చి వారిని ఆశీర్వదించి వారికి ఏమని ఆజ్ఞ ఇస్తా ఉన్నాడంటే, ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందండి. మూర్ఖులకు వంకర జనమైనటువంటి అని కింద ద మూల భాషలో వంకరైన అన్న మాట వ్రాయబడింది. మూర్ఖత్వంతో నింపబడినటువంటి మనుషులకు వేరై మీరు భద్రంగా మీ సొంత రక్షణ కొనసాగించండి అని వారిని హెచ్చరించినట్టుగా చూస్తాం. అంటే లోకంలో ఏముంది అంటే మూర్ఖత్వం ఉంది. లోకంలో ఏముందంటే వంకర కార్యములు ఉన్నాయి. వంకర టింకరగా వారు నడుస్తారట. వంకర టింకరగా నేరుగా నడవరు, నేరుగా మాట్లాడరు, నేరుగా కార్యం చేయరు. అంతా సాతానుతో కూడినటువంటి సర్పం ఎలాగ నడుస్తుంది, వంకర టింకర నడుస్తుంది కదా, అలాగనే సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపుచ్చి ఇదిగో ఈనాడు అనేకులను మోసపుస్తూ మరి వంకరైనటువంటి జనంగా మనుషులను ఈడ్చుకుని వెళ్తా ఉంది. అలాంటిది లోకమని మరి ప్రభు జ్ఞాపకం చేస్తారు. అందుకనే ఇక్కడ పేతురు ద్వారా హెచ్చరించబడుతున్నటువంటి మొట్టమొదటి రక్షింపబడిన వారికి ఏంటి ఆ హెచ్చరికలంటే, వంకర జనమునకు దూరంగా ఉండండి అని ఆయన చెప్తాను. అపోస్తలుడైన యాకోబు ఒక మాట రాస్తా ఉన్నాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, ఎవడైనను నోటికు నోటికి కళ్ళము పెట్టు కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని విధవరాండ్రను పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా కాపాడుకొనుటయనే అని చెప్తున్నాడు. అంటే లోకము వంకరైంది, మూర్ఖుల మూర్ఖమైనటువంటి మనసుతో నింపబడి ఉన్నటువంటి మనుషులు కనబడతా ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు మనల్ని ఆయన ఏం కోరుతున్నాడట అంటే, ఆయన చెప్తున్న మాట, ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి అంటా ఉన్నాడు. అంటే లోకంలో మాలిన్యం ఉంది, లోకంలో పాపం ఉంది, లోకంలో మోసం ఉంది. అయితే అలాంటి మోసంలోనూ అలాంటి మాలిన్యంలో చిక్కుకొనకుడి అని హెచ్చరిస్తా ఉన్నాడు. మూడో మాట మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో మనకు బాగా పరిచయమైనటువంటి మాటలు ఏంటంటే, అవి దుష్టుల ఆలోచన చొప్పున నడవకయు, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అన్న మాట మనకు కనిపిస్తుంది. మొట్టమొదటి కీర్తన మొదటి చరణంలో ఈ మాటలు కనిపిస్తాయి. దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గం నిలవకుండా, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోకండి అని మరి దేవుని వాక్యము మనల్ని పరిశుద్ధులను హెచ్చరిస్తుంది. మరి ఈ మాటలన్నింటినీ మనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట ఏంటంటే, నేను లోకమునకు సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేది నేను కాను. ఏ ప్రభు అయితే పునరుత్థానుడై తన ఆత్మను పంపినాడో ఆత్మను కలిగిన వాని వలె నేను జీవిస్తా ఉన్నాను అంటాను. మన జీవితంలో మనం ఎట్లా జీవిస్తూ ఉన్నాం? మనం ఎలాగను జీవిస్తూ ఉన్నాం? అందుకనే ప్రభు ఈ హెచ్చరికలను ఇస్తూ ఉన్నాడు. ఈ మాటలు గమనించినట్లయితే ఇంకా సృష్టి ఆదిలోనే ఆయన చేసిన కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడండి, ఆది కాండం మొదటి అధ్యాయం ఆ మొదటి మూడు వచనాలు మనం చదువుదాం, మూడు నాలుగు వచనాల వరకు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు చూచెను, దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. ప్రియులారా గమనించండి, ఇక్కడ చీకటి వెలుగు కలిసి ఉండలేవు, వాటిని వేరు చేసి దేవుడే వేరు చేసినాడు. ఇప్పుడు పౌలు యొక్క తాత్పర్యం ఏంటంటే, లోకములో నేను నడవనయ్యా అంటే శారీరరీత్యా లోకంలో నడుస్తున్నా లోకము నా మీద పనిచేయదు, లోకము నన్ను మోసపుచ్చలేదు, లేక లోకమును నేను వెంబడించటానికి వీలు కాదు, నేను వెంబడించను, లోకాన్ని అనుసరించను, ఆత్మనే అనుసరిస్తాను అంటాను. ఎంత చక్కటి సాక్ష్యం. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మన జీవితం ఎలాగుంది? అటు లోకము, ఇటు దేవుడు, అటు చీకటి, ఇటు వెలుగు. ఇది వీలవుతుందా? రెండు పడవల మీద మరి ప్రయాణం చేయుట వీలు కాదు. అటు సిరికిని లోకమునకు దాసుడే ఉండనేరవు అంటా ఉన్నాడు. దేవుని వాక్యంలో అనేక మాటలున్నాయి. క్రైస్తవ విశ్వాసం చాలా, క్రైస్తవ జీవితం చాలా కఠినమైంది, అది శ్రేష్టమైంది. శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జరిగించాలంటే లోకమునకు వేరై మనము జీవించాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. లోకం మన మీద పని చేయకుండా మనము ఎంతో జాగ్రత్తగా నడుచుకోవాలి. చీకటిని దేవుడు ఆదినమునే వేరు చేసినాడు.
చీకటి సాతాను సంబంధించిన సాతాను కార్యములు చూడండి, దుష్కార్యములు చేయవారంతా ఎప్పుడు చేస్తారంటే పాపం చేసే మనుషులు దుష్ చీకటిలోనే చేస్తారు, ఎవరు చూడకుండా. చీకటికి దేవుడు తీర్పు తీర్చినాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనం నుంచి నేను చదువుతున్నాను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకుముందే తీర్పు తీర్చబడెను. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండానట్లు వెలుగునొద్దకు రాడు. సత్యవర్ధనుడైతే తన క్రియలు దేవుని మూలముగా కలిగి ఉన్నవని చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. అంటే వెలుగు చీకటి, చీకటి సంబంధులు ఏం చేస్తారు, వెలుగు సంబంధులు ఏం చేస్తారన్న సంగతులు మనకు ఇక్కడ విశదముగా వ్రాయించి పెట్టినాడు. చూడండి, వెలుగు లోకంలోనికి వచ్చిందట కానీ తమ క్రియలు చెడ్డవైనందున వెలుగును ప్రేమించలేకపోయినారు. అంటే లోకము వెలుగును ప్రేమించదు, వెలుగులోనికి రాదు, చీకట్లో ఉండటానికే లోకము ప్రయత్నం. లోకం అంటే చీకటి సంబంధులు, దేవునికి విరోధంగా జీవిస్తున్నవారు. కీర్తన గ్రంథంలో చక్కటి మాట ఒకటి రాయబడింది, రెండు చోట్ల రాయబించి రాయించి పెట్టినాడు ప్రభు. పద్నాలుగవ కీర్తనలోను యాభై మూడవ కీర్తనలోను. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు అన్న మాట అక్కడ కనిపిస్తుంది. దేవుడు లేడు అన్నవారు చీకటిని ప్రేమించువారు, వారు వెలుగునొద్దకు రారు, వారు అసహ్య కార్యములే చేయుదురు. అంటే ఒక మాటలో చెప్పాలంటే లోకంలో ఉన్నదంతా దేవునికి వ్యతిరేకమైనటువంటి అసహ్య కార్యములతో నింపబడి ఉన్నది అన్న మాటను మనం ఇక్కడ గమనిస్తాం. కాబట్టి రక్షింపబడినటువంటి మనము ఎలాగుండాలట అంటే అపోస్తులైన పౌలు యొక్క సాక్ష్యమును, లేక అపోస్తుల యొక్క పౌ అపోస్తులైన పౌలు నడిచిన విధానమును మనము అనుసరించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. కొరింథీయులకు రాస్తూ తన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే పౌలు గొప్ప మాటను అక్కడ ప్రకటిస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోండి అని చెప్తున్నాడు. నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, ఇప్పుడు నన్ను పోలి నడుచుకోండి, నేను ఎట్లా నడుస్తున్నాను చూడండి అంటా ఉన్నాడు. ఇది చాలా ఛాలెంజ్తో కూడినటువంటి మాట. కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను లోకానికి సిలువ వేయబడి ఉన్నాను, ఇక లోకంలో ఉన్నటువంటివి సంగతులను నేను అనుసరించట్లేదు, నన్ను నేను నన్ను లోకం అనుసరించదు, నేను లోకాన్ని అనుసరించను అని ఆయన చెప్తున్నాడు. అయితే మనము ఎట్లా మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం? విశ్వాసులైన మనము, రక్షింపబడిన మనము, క్రైస్తవ పేరు పెట్టుకున్నటువంటి మనము, దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి మనము ఎలాగూ నడుచుకుంటా ఉన్నాం? మన యొక్క సావాసం ఎవరితో? అపొస్తలుడైన యోహాను చక్కటి మాట తన పత్రికలో రాస్తా ఉన్నాడు. మన సావాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కూడాను ఉన్నది. మీ సంతోషం పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను రాస్తున్నాము అన్నాడు. అంటే మనము దేవునితో సావాసం చేస్తే మన సంతోషం పరిపూర్ణమవుతుందట. ఒక దినం మన ప్రభు వచ్చినప్పుడు మనల్ని ఆకర్షిస్తాడు, మనం ఆయన్ని ఆకర్షిస్తాము. అప్పుడు మనము నిత్య రాజ్యంలో నిత్య సమాధానము సంతోషములతో కూడినటువంటి రాజ్యంలో మనము ఉండబోతా ఉన్నాం. అయితే ప్రియుడా ప్రియ సోదరి, మనము ఎంతో జాగ్రత్తగా ప్రభువుని వెంబడించాలి. చూడండి, పౌలు అనేక మాటలు సంఘాలకు రాస్తూ అని చెప్తున్న మాటలు ఒకటి రెండు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఎవరితో సావాసం చేయాలి? రెండవ కొరింథీ ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. గమనించండి, ఆయన చెప్తున్న మాట, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి సంబంధం. ఇంకా చాలా మాటలు కింద రాస్తా ఉన్నాడు. మనము దేవునికి ప్రత్యేకించబడినవారు, మన పాపములు తీసివేయబడినాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు మన పాపములన్నింటినీ తన మీద వేసుకొని ఆయన సిలువ కొట్టి మన మీద ఉన్నటువంటి ఆ రుణపత్రములో ఉన్నటువంటి చేవ్రాతనంతటినీ చుడిపివేసి మనల్ని పవిత్రులుగా చేసినట్టు. పవిత్రులుగా మనం ఈ లోకంలో జీవించాలి అని జ్ఞాపకం. లోకంలో ఉన్నాం మనం, అలాగని లోకం వదిలిపెట్టి వెళ్ళాలని కాదు. లోకం వదిలిపెడితే ఇక ఎక్కడికి ఉంటాం మనం? పరలోకంలోనే ఉంటాం. ప్రభు మనల్ని ఇక్కడ ఉంచినాడు. ఎందుకు ఉంచాడంటే సాక్షులుగా మనం ఈ లోకంలో ఉంచినాడు. నువ్వు లోకంలో ఉండాలి, కానీ లోకం నీలోనికి రాకూడదు. అది ఒక క్రైస్తవ విశ్వాసి జీవితంలో కలిగి ఉండాల్సినటువంటి శ్రేష్టమైన విషయం. అందుకనే పౌలు ఏమన్నాడంటే, నేను ఇప్పుడు జీవిస్తున్నటువంటి ఈ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుడైన యేసు క్రీస్తు వలనే జీవిస్తా ఉన్నాను అన్నాడు. లోకంలో నేను ఉన్నాను, శరీరముతో ఉన్నాను, కానీ ఇప్పుడు నాలో జీవిస్తున్నటువంటి, నేను జీవిస్తున్నటువంటి లోకంలో నేను జీవిస్తూ ఉన్నాను, ఈ జీవితము అది క్రీస్తుకు సంబంధించింది అంటా ఉన్నాడు. కాబట్టి మనము లోకంలో ఉన్నప్పుడు అవిశ్వాసులతో జోడుగా మనం తిరగకూడదు. వారి వ్యవహార అలవాట్లలో మనం పాలు పొందకూడదు. వారు మనకు మనకు బంధువులై ఉండవచ్చు, వారు మనకు స్నేహితులై ఉండవచ్చు, వారు మనకు సహ ఉద్యోగులై ఉండవచ్చు, మన ఇరుగు పొరుగు వారై ఉండవచ్చు, అంతవరకే. కానీ అంతరంగ మరి ఆ పురుషుని నాశనము చేసే, ఇబ్బంది పెట్టే కార్యాలు లోకంలో ఉన్నాయి కనుక మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా ఉండాలి. చీకటితో వెలుగునకు ఏమి పొత్తు అంటా ఉన్నాడు. చీకట్లో వెలుగునకు ఏం పొత్తే లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకంలో శరీరధారిగా జీవించినాడు. ఆయన గురించి రాయబడ్డ మాటలు అపోస్తలుడైన పౌలే ఆ హెబ్రీలకు రాస్తూ ఏడవ అధ్యాయంలో ఆయన చెప్తున్న మాటలు మనము ఒకసారి గమనిస్తాం. చూడండి, గమనించినట్లయితే ఇరవై ఆరవ వచనం, ఏడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి ఎచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. మనకు యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రధాన యాజకుడుగా ఉండి మన నిమిత్తమై తండ్రి యొద్ద విజ్ఞాపన చేసేవాడుగా ఉన్నాడట. ఆయన ఎలాంటి వాడు అంటే నిర్దోషి, పవిత్రుడు, నిష్కల్మషుడు. లోకంలో శరీరధారిగా ఉన్నా కూడా పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అని రాయబడి, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. అద్భుతమైనటువంటి ఆ దేవుని యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పాపము నాలో ఉందని ఎవడైనా స్థాపించగలడా అని ఛాలెంజ్ చేసినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. నాలో పాపముందని ఎవరైనా నిరూపించగలరా అన్నాడు. చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఆ మాటలు మనకు కనిపిస్తాయి. ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరవ వచనం చదువుతున్నాను. నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్నాడలా మీరెందుకు నన్ను నమ్మరు? సత్యాన్ని ప్రకటిస్తామంటే వారు నమ్మడం లేదు. నలభై నాలుగవ వచనంలో ఆయన ఇట్లా కఠినంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీరు సత్యమును వినరు, సత్యాన్ని అనుసరించరు, సత్యాన్ని అనుసరించరు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉన్నాడు, మీ తండ్రి దురాశలే మీరు నెరవేర్చగోరుచున్నారు. వాడు వానిలో సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. అబద్ధానికి తండ్రి అంట వాడు. వాడు ఏం చేస్తాడంటే అందరినీ మోసపుచ్చి అబద్ధమునకు నడిపిస్తాడు. సత్యములో నడిపించకుండా దేవునికి విరోధమైనటువంటి చీకటి కార్యములనే వాడు మనుషుల మీద రుద్దుతూ నడిపిస్తాడు. అయితే ఇక్కడ ప్రభు అయితే మన కొరకు ప్రత్యేకమైనటువంటి పాపులలో చేరక పరిశుద్ధుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు మనకు యాజకుడై ఉండి మనల్ని నిత్యము ప్రభు సన్నిధికి ఆకర్షిస్తూ, నిత్యము మన కొరకై ఆయన విజ్ఞాపన చేస్తూ, మనల్ని ప్రభు దేవునితో సవాసం చేసేవారినిగా ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన శరీరరీత్యా ఈ లోకంలో ఉన్నాడు, కానీ ఆయన పాపులలో చేరనివాడు. అంతేకాకుండా తనకు తాను స్వయంగా చెప్తా ఉన్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరా అంటే ఒక్కరు కూడా స్థాపించలేకపో ఒక్కరు కూడా నిలబడలేకపోయినారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరరీత్యా ఉన్నా కూడా ఆయన ప్రత్యేకమైన పాపులలో చేరక. అందుకనే ఆయన పిల్లలుగా మనం ఏం చేయాలంట అంటే పాపమునకు ఎడముగా మనం బ్రతకటానికి, పాపమునకు దూరముగా మనం బ్రతకటానికి అపోస్తల పౌలు యొక్క జీవితాన్ని మనం అనుసరించినట్లయితే, అపోస్తల పౌలు యొక్క సాక్ష్యమును మనము అర్థం చేసుకున్నట్లయితే, లోకంలో ఉన్నాం కానీ లోకమునకు వేరుగా మనం జీవిస్తాం. అద్భుతమైనటువంటి మాట. ఇంకొక మాట కూడా కొరింథీయులకు రాస్తే ఏమన్నాడంటే, లోకంలో మనము ప్రత్యేకంగా ఉండకపోతే ఏమవుతామట అంటే మన నడవడి చెడిపోతుందంట. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేయును అని రాయబడింది. దుష్ట సాంగత్వము మంచి వాళ్ళను కూడా చెరిపేస్తుందంట. గమనించండి మాట, పదైదవ అధ్యాయం మొదటి కొరింథీ పదైదు ముప్పై మూడులో ఆ మాట రాయబడింది. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవని చెడుపును చెరుపును నీతి ప్రవర్ధన గలవారే మేల్కొని పాపము చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేరు లేదు, మీకు సిగ్గు కలుగుటగా ఇట్లు చెబుతున్నారు. చాలామంది దేవుని జ్ఞానాన్ని మర్చిపోయిన వారై, జ్ఞానము లేని వారై ఏం చేస్తున్నారట అంటే మరి నీతి ప్రవర్తన వదిలిపెట్టి పాపమునకు ఈడవబడతా ఉన్నాడు. పాపమునకు ఈడవబడతా ఉన్నాడు. పాపమునకు ఈడవ ఈడవబడి నువ్వు పాపం, నేను పాపం చేయలేదు కదా అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. కానీ నీ సాంగత్యం ఉందే, నీ సహవాసం ఉందే, నీ సహవాసము దేవునితోనూ పరిశుద్ధులతో లేకుండా ఉన్నట్లయితే నీ మంచి ప్రవర్తన కూడా చెడిపోతుంది అంటావు. కాబట్టి ప్రియుడా, ప్రియ సోదరి, మనము దేవునితో సాంగత్యం కలిగి ఉండాలి. ప్రభు వాక్యంతో సాంగత్యం కలిగి ఉండాలి. ప్రభు బిడ్డలతో సహవాసం చేసేవారుగా మనం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. కాబట్టి మనం ఎవరితో సహవాసం చేస్తూ ఉన్నాం? మన ఆలోచనలు ఎట్లా ఆగుతున్నాయి? అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ తన స్థితిని ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏంటట అంటే ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి చూసినట్లయితే, కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదని ఒక నియమము నాలో కన నాలుగు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమును నేను ఆనందించుచున్నాను, కానీ వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. ఆ మ అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవంలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరబట్టి లోబరుచుకొనుచున్నది. ఇక్కడ ఇక్కడ గమనించినట్లయితే రక్షింపబడినటువంటి దైవజనుడు తన శరీరంలో ఒక ఒక నియమం ఉంది. అది దేవుని పరిశుద్ధతలో నుంచి వెనక్కి లాగే నియమం అట. పాపమునకు లాగే నియమము పనిచేస్తూ ఉంది. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు ఈ శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. కాగా మనస్సు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయంలో పాప నియమమునకును దాసునై ఉన్నాను. ఇక్కడ ఈ పౌలే కొరి కొలస్సీలకు రాస్తూ, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకున్నాడు. ఏలైనగా మీరు మృతి పొందితిరి. ఓ ప్రియుడా, ప్రియ లోకమునకు నీవు మృతి పొందిన వాడవు, లోక వార్తలకు నీవు మృతి మృతి పొందిన వాడవు, పాపమునకు నీవు చచ్చిన వాడవు. చచ్చిన వాడికి ఏం పాపం చేస్తాడు? చచ్చినవాడు ఏ బూతులు మాట్లాడతాడు? చచ్చినవాడు దేని చూస్తాడు? లోకమునకు చచ్చిపోయిన స్థితిలో నీవు ఉండాలని ప్రభు కోరు. నీ మీరు మృతి పొందితిరి, ఇప్పుడు మీ జీవము క్రీస్తు కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అంట. దేవుని సంబంధులుగా మనం ఉండాలని కోరుతాం. మరి అయితే ఇవన్నీ కూడా మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. యాకోబు ఇంకొక మాట కూడా చెప్తాడు, లో ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా వ్యభిచారునులారా అంటాడు. అక్కడ చాలా కఠినమైన మాట మాట్లాడుతూ, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరగరా, ఎరగండి అంటున్నాడు. కాబట్టి ఓ ప్రియుడా, ప్రియ సోదరి, అపోస్తలుడైన పౌలు యొక్క సాక్ష్యం ఎంత గొప్పది.
ఆయన చెప్తున్నాడు, నేను లోకమునకు సిలువ వేయబడి ఉన్నాను, ఇప్పుడు నాలో జీవిస్తున్నది క్రీస్తు ఆత్మ. ఓ ప్రియుడా, నీలో క్రీస్తు ఆత్మ జీవిస్తా ఉన్నదా? నీవు దేవుని సంబంధిగా ఉన్నావా? దుష్ట మనస్తత్వంలో నుంచి మనల్ని విడిపించటానికి దేవుని వాగ్దానం ఉందట. ఆయన వాగ్దానం మనల్ని ఏం చేస్తాడంటే క్రీస్తుతో పాలివారగా ఉండటానికి మనల్ని నడిపిస్తుంది. తేజస్ సంబంధమైనటువంటి తేజోవాసుల సావాసంలోనికి మనల్ని లాగుతూ ఉందట. ఆయనకు అప్పచెప్పుకుంటావా? అప్పచెప్పుకుంటే నీవు ఓ బలమైనటువంటి క్రైస్తవుడుగా ఉండి, సాక్షిగా ఉండి, అనేకులను ప్రభు వైపుకు ఆకర్షించువాడుగా ఉంటావు. నిన్ను చూచిన వారు ప్రభును చూస్తారు. అలాంటి అనుభవం ప్రభు నీలో చూడాలని ఇష్టపడుతున్నాడు. నీవు అట్టి అనుభవం కలిగి ఉన్నావా? లేకుంటే ప్రభు దగ్గరికి రా, ప్రభుకు నిన్ను అప్పచెప్పుకో. ఒకవేళ ఇంకెవరైనా రక్షింపబడకుండా ఉన్నట్లయితే యేసుక్రీస్తు లోకంలో నుండి తప్పించి నిన్ను నిత్యరాజ్యానికి నడిపిస్తాడు. ఒకవేళ నువ్వు లోకంలోనే జీవిస్తున్నట్లయితే నిత్య నరకము నిన్ను కాచుకుని ఉన్నది. అలాంటి దుస్థితిలోంచి నేను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువు తన ప్రాణం పెట్టినాడు, సజీవుడిగా లేచినాడు. సజీవుని నీ హృదయంలో చేర్చుకో. యేసు రక్తము నీ పాపములు కడిగి వేస్తుంది. నిత్య సంతోషం నీదవుతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా నాయన, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు నాయన. ఒక్కొక్కరి హృదయాల్లో నీరు పోసి ఫలింపచేయండి. అనేకులు మేలు పొందటానికి, సంఘము మేలు పొందటానికి, విశ్వాసులు సాక్షులుగా ఉండటానికి, రక్షింపబడకుండా ఉన్నవారు రక్షించబడటానికి మీరు కార్యం చేయమని నమ్మకమైన సజీవుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సావాసం, నిత్య సమాధానం మనతోనూ ఆయన నమ్మిన బిడ్డలందరితోనూ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా.